అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ తోటి ఏదైతే జనగామలో వృద్ధాశ్రమం నెలకొల్పడం జరిగింది. దీనికి సంబంధించి ప్రారంభానికి ఏదైతే పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క రావడం జరిగింది. అలాగే గెస్ట్గా పాలకుర్తి నియోజకవర్గ ఇన్ఛార్జ్, పాలకుర్తి నియోజకవర్గ mla yashaswini reddy ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి మేడం, అంటే ఏ విధంగా ఉంది వృద్ధాశ్రమం చూసిన తర్వాత?
ఇది వృద్ధాశ్రమం కాదు, పెద్దల ఆశ్రమం అని అందమని ఇందాకనే సీతక్క గారు కూడా చెప్పిండ్రు. నిజంగా కూడా ఇది ఎంతో బ్రహ్మాండంగా ఉంది. ఏదో కట్టినమా అంటే కట్టినాం అన్నట్టు కాకుండా వాళ్ళకి ప్రతి ఒక్కటి కూడా వాళ్ళకి నచ్చే విధంగా ఉండేటట్టు పెద్దవాళ్ళకి అట్లా కట్టిండ్రు. ఆడిటోరియం ఉంది ఇక్కడ, హాస్పిటల్ రూమ్ ఉంది, ఇంకా కిచెన్ అండ్ అన్ని ఫెసిలిటీస్ కూడా ఒక ఫైవ్ స్టార్ హోటల్ లాగా ఉన్నాయి. మరి చూసినట్టయితే చెట్లు ఇదంతా కూడా ఒక ఫామ్ హౌస్ లాగా ఉంది. పెద్దవాళ్ళు ఎప్పుడైనా సాయంత్రం పూట వచ్చి కూర్చొని నాలుగు ముచ్చట్లు చెప్పుకుంటారు. పెద్దోళ్ళు అంటేనే మరి వాళ్ళకి కూర్చోవడానికి చెట్లు, చెట్ల కింద మంచిగా చాలా బాగుంది వాతావరణం అంతా కూడా. మరి ముఖ్యంగా ఈ వృద్ధాశ్రమము అనేది ఈ మధ్యకాలంలో చాలా మందికి అవసరం పడుతుంది. ఎందుకంటే ఒక వయసు దాటినాక మహిళలని, పెద్దవాళ్ళని, ముఖ్యంగా ఎవరైనా వృద్ధులని ఇంట్లో ఉంచుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు ఈ జనరేషన్ వాళ్ళైనా ఎవరైనా. కానీ అందరూ కూడా ఒకటి ఆలోచించాల్సింది ఏంటంటే, ఆ రోజు మనం ఎప్పుడైతే పుట్టినామో, పుట్టినాక ఆ తల్లి మనం చూసుకునే విధానంని గుర్తుంచుకోవాలి, అది మర్చిపోవద్దు. రేపు మన పిల్లలు కూడా మనల్ని అదే విధంగా ట్రీట్ చేస్తారు. రేపు అదే పరిస్థితి, ఇప్పుడు మనం ఎట్లయితే వాళ్ళని వృద్ధాశ్రమంలో వేస్తున్నామో రేపు మనం కూడా అట్లనే వృద్ధాశ్రమంలో వేస్తారు అన్నది ఒకటి గుర్తుపెట్టుకోవాలి అందరు కూడా. ఎందుకంటే ఈ వయసులో వాళ్ళకి కావాల్సింది ఒక్కటే, ప్రేమానురాగాలు, రెండు మాటలు, కొడుకులు కూతుర్లు అల్లుళ్ళు కోడలే కానివ్వండి, మనవడ్లు మనవరాళ్ళు చెప్పే రెండు ముచ్చట్ల కోసం వాళ్ళు ఎంతో ఎదురు చూస్తారు. అది వాళ్ళల్లో ఎంతో బలాన్ని నింపుతుంది. అది వాళ్ళు రెండు ఒక సంవత్సరం బతికేది రెండు సంవత్సరాలు బతుకుతారు అట్లా. అటువంటి వాతావరణంలో మరి అందరూ కూడా రాబోయే జనరేషన్స్ వాళ్ళు కూడా ఇది ఒక్కటి గుర్తుంచుకొని వీలైనంత మటుకు వృద్ధాశ్రమాలలో వేయకుండా ఉండేటట్టు చూడాలి. కానీ ఇంత గొప్ప మనసుతోటి మన కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు, లక్ష్మి గారు ఇది ఆశ్రమం కట్టిండ్రు. మరి వాళ్ళ గొప్ప మనసును మెచ్చుకోవాలి అందరు.
సో మీరు ఒక మహిళా ప్రతినిధి, ప్రజాప్రతినిధిగా ఉన్నారు, మహిళా ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. సో రేపు మహిళా దినోత్సవం సందర్భంగా ఇంకా మహిళలు వివక్షకు గురవుతున్నారు, ఎందుకు
గురవుతున్నారు? అది ఎంత మంచి స్థితిలో ఉన్న మహిళ అయినా కానివ్వండి, ఎంత పవర్ ఉన్న మహిళ అయినా కానివ్వండి, అది ఎవరైనా కానివ్వండి, ఇప్పటికీ కూడా మహిళలు వివక్షకి ఖచ్చితంగా గురవుతున్నారు. అది చిన్న స్థాయి నుంచి మొదలు పెడితే పెద్ద స్థాయి వరకు అది అనేది చాలా మటుకు మారింది ఒక రకంగా చెప్పాలంటే ఒక అప్పటితోటి పోలిస్తే. కానీ ఇంకా కూడా మారాల్సింది చాలా ఉంది. అందరూ ఒక్కటే గుర్తుపెట్టుకోవాలి, స్త్రీలైనా పురుషులైనా ఒకరికొకరు ఈక్వల్గా అంతే మంచిగా ఉంటే అది రేపు పిల్లలకు కూడా ఎగ్జాంపుల్ మంచిగా ఉంటుంది. అంతేగాని మహిళలైనంత మాత్రాన ఎవరికి తక్కువని కాదు. ఈ మధ్య చూసినట్టయితే మహిళలు కూడా అన్ని రంగాలలో ముందుకు దూసుకెళ్తున్నారు. ఆ విపక్ష అనేది త్వరలో అదంతా కూడా ఉండదు. మహిళలు ముఖ్యంగా ఆర్థికంగా బలంగా ఉండాలి. ఆర్థికంగా బలంగా ఉంటే వాళ్ళకి కొంచెం ధైర్యం ఉంటుంది. ఏ ఎప్పుడైతే మహిళల చేతిలో డబ్బులు ఉంటాయో అది వాళ్ళు వృధా మటుకు చేయరు. వాళ్ళ పిల్లలకి వాళ్ళ కుటుంబాన్ని మంచిగా చేయడానికే ఉపయోగిస్తారు. ముఖ్యంగా ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ ఉండడం మహిళలందరికీ కూడా చాలా ఇంపార్టెంట్.
సో అంటే ఇప్పటికే మీ ప్రభుత్వము మహిళల కోసం చాలా చేసింది, ఇంకా మహిళల కోసం ఇలాంటి వృద్ధాశ్రమాలు అవసరం అంటారా?
తప్పకుండా అవసరం అవసరం అనే చెప్తా నేను. ఎందుకంటే ఇప్పుడు మనం ఎంతైనా చెప్పొచ్చు వృద్ధాశ్రమాలలో వీలైనంత మటుకు వేయకుండానే చూసుకుంటే బాగుంటుంది అని చెప్పి, అయినా కూడా చాలామంది ఇంకా ఇస్తూనే ఉంటారు. అట్లాంటి వాళ్ళందరికీ కూడా ఒక స్తోమత లేకుండా ఎక్కడ పెట్టాలి అని ఉన్న వాళ్ళందరికీ కూడా ఇట్లాంటి వృద్ధాశ్రమాలు ఎంతో మంచివి. ఎందుకంటే వాళ్ళకి మాట్లాడడానికి ఒక తోడు అనేది కూడా దొరుకుతుంది ఇక్కడ ఎవరో ఒకరు. కాబట్టి వృద్ధాశ్రమాలు తప్పకుండా ఉండాలి. వాళ్ళకి ఉండే వసతి కూడా చాలా. ఈ ఆశ్రమం కనుక మీరు లోపల చూసినట్టయితే ఇది ఆశ్రమం అని ఎవరు అనరు, ఫైవ్ స్టార్ హోటల్ అని అంటారు, అంత బాగుంది.
సో అంటే ఇప్పటికే గవర్నమెంట్ ప్రత్యేకించి మహిళల కోసం అంటే ఉచిత బస్సు ప్రయాణం కావచ్చు, లేదా ఇంటింటికి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వడం కావచ్చు, గ్యాస్ కనెక్షన్ కావచ్చు, ప్రతిదీ మీ మహిళలకే కేటాయించడం జరిగింది. సో ఇప్పుడు వృద్ధుల కోసం ప్రత్యేకించి పెన్షన్ చేయడం కావచ్చు, ప్రతిదీ కూడా జరిగింది. సో ఇప్పుడు మీరు ఈ జనగామ నియోజకవర్గంలో వృద్ధాశ్రమం చూస్తున్నారు. సో మీకు మీ నియోజకవర్గంలో ఇప్పటికే సీతక్క మంత్రి గారు చెప్పారు, నియోజకవర్గానికి ఒకటి ఏర్పాటు చేయాలి, ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది, ఆ దిశగా మేము కూడా అడుగుతామని చెప్పేసి అనడం జరిగింది. సో మీకు దీన్ని చూసిన తర్వాత మీరు ఒక అమెరికాలో ఉండొచ్చారు, అమెరికాలో మీరు
ఆల్రెడీ ప్లాన్ ఉందిలేండి మాకు. స్కిల్ డెవలప్మెంట్ సెంటర్కి శంకుస్థాపన చేసిండ్రు కదా, అదే ల్యాండ్లో వృద్ధాశ్రమంది కూడా ప్లాన్ ఉంది ఫ్యూచర్లో.
చూడొచ్చు. కాంగ్రెస్ నాయకురాలు ఝాన్సీ రెడ్డి ఉన్నారు. ఝాన్సీ రెడ్డిని అడుగుదాం. చెప్పండి అమ్మా, ఎలా అనిపిస్తుంది మీకు వృద్ధాశ్రమం చూశారు, ఏ విధంగా ఉంది?
చాలా బాగుందండి. అంటే ఇది ఒక రిసార్ట్ లాగా ఉంది. అంటే ఇక్కడ కొబ్బరి చెట్లు కానీ, అంటే ఫ్రెష్ ఆక్సిజను, అంటే వృద్ధులకు కూడా బయటకు వచ్చి ఇట్లా వాకింగ్ చేసినప్పుడు చాలా ఫ్రెష్ ఎయిర్, దాంతోపాటు మంచి ఆక్సిజను. సో మరి అదేవిధంగా ఇక్కడ మీరు ఎంత డబ్బు పెట్టినా కానీ ఎంత మంచి ఫెసిలిటీ దొరకదు. ఈ స్పెషల్లీ ఈ జనగాం ఏరియాలో కానీ మేము ఇక్కడ చూసినంత లెక్క కూడా ఎంత మంచి ఫెసిలిటీ లేదు. సో ఇది చాలా బాగుంది. సో అదేవిధంగా రేపు మా ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే. సో మన ఉమెన్స్ అందరికి కూడా హ్యాపీ ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే. అందుట్లో ఈ ఉమెన్స్ డే సందర్భంగా కూడా మా కాంగ్రెస్ ప్రభుత్వం ఆల్రెడీ గ్యారంటీ కార్డ్స్, ఆరు గ్యారంటీ కార్డ్స్లో మహిళలకి ఆల్రెడీ మన ఆరోగ్యశ్రీ, మరి గ్యాస్ సిలిండర్ కానీ, మరి అదేవిధంగా మన బస్సు, మరి కరెంటు ఇవన్నీ కూడా టయానికి మా కాంగ్రెస్ ప్రభుత్వం అది అందజేయటం కూడా జరిగింది ఆన్ టయానికి. సో చాలా హ్యాపీగా ఉందండి. మరి అదే విధంగా మనకి ఎంతమందో ఉన్నోళ్ళు ఉన్నారు. మరి ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి గారు అను వాళ్ళ సతీమణి లక్ష్మి గారు కూడా ఇంత శ్రద్ధ తీసుకొని ఇంత పెద్ద ఎత్తున డొనేషన్ చేయటం ఈజీ కాదు. ఇదంత మంచిగా డొనేషన్ చేసినందుకు వాళ్ళకి అంత పెద్ద మనసు ఉండటం కూడా చాలా సంతోషం. సో ఇది ఇది అందరి తరపున, వృద్ధులందరి తరపున కూడా లక్ష్మి గారికి కానీ రాజగోపాల్ రెడ్డి గారికి కానీ చాలా చాలా thanks చెప్తున్నా. Thank you.
అంటే పురుషులతో సమానంగా దూసుకుపోతున్న మహిళలు ఇప్పుడు చూస్తున్నాం మనం జనరేషన్. ఇంకా మహిళలకు ఎక్కడో ఒకడ వివక్ష అనేది కనబడుతుంది. రాజకీయాల్లో ఎందుకు మహిళలు ఎక్కువ రాలేకపోతున్నారు?
అంటే ఒకటండి, ఇప్పుడు మహిళలు ఏమవుతుందంటే ఇప్పుడు మనకి ఫిఫ్టీ పర్సెంట్ మనకి సర్పంచులు అవ్వాలని ఆనాడు మనము మన రిజర్వేషన్ తెచ్చుకున్నాము. మరి ఇప్పుడు కూడా మహిళలు ఆ పదవులు తీసుకొని హస్బెండ్లే ముందుండి నడుపుతున్నారు. సో అదనేది ఇంకా రాబోయే కాలంలో చేంజ్ ఉండాలి. ఎందుకంటే మహిళలకు యూజువలీగా ఏమనుకుంటామంటే బయటికి పోతే మాట్లాడితే ఏమనుకుంటారు, బయటికి ఎట్లా అనింటే బయటికి తిరుగుతుంటే ఏమనుకుంటారు అనే వాళ్ళకి వాళ్ళకే వాళ్ళకే I think వాళ్ళు షైనెస్ ఫీల్ అయ్యి అట్లా జరుగుతుంది. బట్ ఇప్పుడు మీ మీరు తెలిసినట్టయితే టూ ట్వంటీ ట్వంటీ ఎయిట్లో ఎలక్షన్స్లో మరి మన కాంగ్రెస్ ప్రభుత్వం థర్టీ టూ పర్సెంట్ మహిళా రిజర్వేషన్ కూడా ఇచ్చింది. మరి ఇప్పుడు ఇప్పటి వరకు మనకున్న సర్పంచ్దే కాకుండా ఇప్పుడు మన నేషనల్ పాలిటిక్స్లో కూడా కాంగ్రెస్ రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. సో దానివల్ల మా మహిళలు కూడా ఇంకెక్కువ రావాలని కోరుకుంటున్నాం. సో అది అనేది చేంజ్ అవుతుంది. అంటే వాళ్ళకు ఒక ఫ్రీడమ్ అనేది ఇవ్వాలి. సో మహిళల మీద కూడా మనకు నమ్మకం ఉండాలి. ఎందుకంటే మనకు ఒక్కోసారి నమ్మకం లేకపోతే కూడా వాళ్ళకి మనం వెనకుండి ముందు పుష్ చేసి చేపియాలే తప్పితే మనమే ముందుండి నడిస్తే మాత్రం వాళ్ళకి ఎప్పుడు కూడా ఆ కాన్ఫిడెంట్ రాదు.
సో చూడొచ్చు, యశస్వినీ రెడ్డి గారు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది, మంత్రి కాబోతున్నారు, IT శాఖ మంత్రి అని చెప్పేసి ఇప్పటికే సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఏ విధంగా చూడొచ్చు?
అధిష్టానం నిర్ణయం అండి అది, అందులో మనం చేసేది ఏముంటుంది అంతే.
సో ఏమైనా గ్రీన్ సిగ్నల్ అలాంటిది ఏమైనా వచ్చింది?
అట్లాంటివి ఏం లేవండి, ఏమైనా ఉంటే తెలుస్తుంది కదా. అట్లేం లేదు.
అంటే ఇప్పటికే మీరు చూసుంటారు సోషల్ మీడియాలో యశస్విని రెడ్డికి IT శాఖ మంత్రి అని చెప్పేసి వస్తుంది. ఈ వార్తలను ఏ విధంగా?
వార్తలు ఇంకా మీకు తెలియంది ఏముంది, వార్తలు వస్తాయి రోజు, అట్లేం లేదండి. ఏమైనా ఉంటే తెలుస్తుంది. అధిష్టానం ఏ నిర్ణయం తీసుకున్నా సంతోషం.
రేపు మహిళా దినోత్సవం, ముఖ్యంగా మహిళలకు ఏం చెప్తారు?
మహిళలకు నేను చెప్పేది ఒక్కటే, అందరూ ధైర్యంగా ఉండి అన్ని రంగాల్లో ఇప్పుడు ఇప్పటికే మన మహిళలు అన్ని రంగాల్లో దూసుకుపోతుండ్రు. ఇంకా అంతే ధైర్యంతో మహిళలు అందరూ కూడా వాళ్ళకి ఏ ఏదైతే చేయాలని ఉందో ఎటువంటి ఆలోచన లేకుండా అవి మంచి పనులు తప్పకుండా వాళ్ళు చేయొచ్చు. ఎవరో ఏదో అనుకుంటారని ఏ మహిళలు ఆలోచించాల్సిన అవసరం లేదు. మరి అట్లనే మహిళ మహిళా దినోత్స ఉమెన్స్ డే అని మనం పెట్టుకున్నాము. ఉమెన్స్ డే రోజు ఏదో ఫోటోలు పెట్టడము, హ్యాపీ ఉమెన్స్ డే అని చెప్పుకోవడం కాదు. ప్రతిరోజు ఉమెన్స్ డేనే ఉండాలి, ప్రతిరోజు మదర్స్ డేనే ఉండాలి, ప్రతిరోజు ఫాదర్స్ డే, ప్రతిరోజు అన్నీ ఉండాలి. ఏదో ఒక్క రోజు పెట్టుకున్నామని అదే రోజు కాదు. మనం అనడమే కాదు, మన చేతలు కూడా అదే విధంగా ఉండాలని నేను మహిళలందరికీ కూడా చెప్తాను.
చూడొచ్చు, ఏదైతే మహిళా దినోత్సవం రేపు కాబట్టి మహిళలంతా కూడా అధైర్యపడవద్దు, ధైర్యంగా ఉండాలి. అన్ని రంగాల్లో మహిళలు ముందుండాలి. అలాగే రాజకీయాల్లో కూడా మహిళలు భాగస్వామ్యం కూడా పెరగాలి. ఆ దిశగా ఈ రాష్ట్ర ప్రభుత్వం అడుగులు వేస్తూ ఉంది. ఇప్పటికే ఏదైతే వృద్ధాశ్రమం జనగామలో నెలకొల్పారో అదే స్థాయిలో పాలకుర్తిలో కూడా నెలకొల్పుతామని చెప్పేసి అయితే పాలకుర్తి నియోజకవర్గ mla yashaswini reddy చెప్తా ఉన్నారు. కెమెరామెన్ రాజుతో విద్యాసాగర్, rtv news, జనగామ.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.